పెద్ద స్థాయిలో కార్మిక వర్గం ఆందోళన చెందుతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని కార్మికులు, ఉద్యోగులు, ప్రజలు, రాజకీయ పక్షాలు అందరూ కూడా సింగరేణి అంశం చర్చ చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితికి ప్రధాన కారణం ఏమిటంటే మనందరికీ తెలుసు, కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మొత్తం దేశవ్యాప్తంగా అరవై బొగ్గు బ్లాకులను కూడా ప్రైవేటీకరించడానికి వేలం పాట మన హైదరాబాద్ లో ప్రారంభం చేసింది. ఈ ప్రారంభానికి ఆద్యుడు ఎవరంటే మన తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి కేంద్ర బీజేపీ మంత్రి, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు.
వస్తువు
ఆయన ఆధ్వర్యంలో ప్రమాణ ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేసి హైదరాబాద్ కు వచ్చి ఈ వేలం పాటలు ప్రారంభం చేశాడు.
మొట్టమొదటి
ఈ అరవై ఒక్క బొగ్గు బ్లాకుల్లో మన తెలంగాణ ప్రాంతంలోని గోదావరిఖని ప్రాంతంలోని లేదా సింగరేణి ఏరియా ప్రాంతంలోని మరి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కూడా వేలం పాటలు పెట్టారు.
పనుల యొక్క
గతం నుంచి అడుగుతా ఉన్నారు, సింగరేణి సంస్థ అడుగుతా ఉన్నది, ఈ సింగరేణి సంస్థ బతికి బట్ట కట్టాలంటే, ఈ భవిష్యత్తులో అభివృద్ధి కావాలంటే, ఈ ప్రాంత ప్రజలకు నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకాలన్నా, కార్మికుల యొక్క ఉపాధి ఇంకా కొనసాగాలన్నా మాకు బ్లాకులు ఇవ్వండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని సింగరేణి సంస్థ కోరుతూనే ఉంది.
కన్నా కనీసం మూడు ఉండాలి. మరియు తదుపరి ఒకే
ఒక పదిహేను బ్లాకులు కేటాయించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నది.
సేవలు
అందులో ముఖ్యంగా కోయగూడెం అడిగారు, సత్తుపల్లి ఓసిని అడిగారు, ఆ తర్వాత శ్రావణపల్లిని అడిగారు.
డైరెక్ట్
ఈ రకంగా ఒక మూడు నాలుగు బ్లాకుల్ని మాకు కేటాయించాలని చెప్పేసి గతం నుంచి గట్టిగా కొట్లాడుతూ ఉంటే, మాట్లాడుతుంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరించేటువంటి చర్యలు తీసుకున్నాయి.
కమిషన్లలో తెలిపిన విధముగా ఒకే
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో కోయగూడెం, సత్తుపల్లిని మొత్తము టెండర్లో ఆ రకంగా ప్రైవేటు వాళ్ళకు వచ్చే విధంగా వ్యవహరించిన పరిస్థితి మీకు అందరికీ కూడా తెలిసిందే. అప్పుడు కూడా సింగరేణి సంస్థకు కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదు, రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా పోరాటం చేయలేదు.
పిల్లలుగా
ఫలితంగా సింగరేణి సంస్థ నష్టపోయింది అనేటువంటి విషయాన్ని మనకందరికీ తెలిసిందే. ఈసారి కూడా ఈ శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కూడా ఈరోజు కేంద్ర టెండర్లో లేకుండా, వేలం పాటలు సంబంధం లేకుండా కేంద్ర బీజేపీ ప్రభుత్వం సింగరేణికి కేటాయించాలని చెప్పేసి ఈ రోజు మనం అందరం కోరుకుంటా ఉన్నాం. సంస్థ కూడా కోరుతా ఉన్నది, కానీ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడం లేదు. అందుకే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, సింగరేణి ప్రాంత ప్రయోజనాలు, కార్మికుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఒక పెద్ద పోరాటం చేయాలన్నటువంటి భావించి ఈ రోజు సింగరేణి పరిరక్షణ యాత్రని చేపట్టి మొత్తం బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపాలి, కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్ర సింగరేణికి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలోని బొగ్గు బ్లాకులన్నిటినీ సింగరేణికి కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ కార్యక్రమాన్ని తీసుకున్నది. దీంట్లో అందరు కార్మికులు, ఉద్యోగులు, మరి ప్రజలు, మరి అందరూ కూడా పార్టీలకు, సంఘాలకు అతీతంగా మనమందరం కూడా ఈ యొక్క ఈ యొక్క సింగరేణి సంస్థను కాపాడుకోవడం కోసం ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగించవలసిన అవసరం కూడా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.